ఇది వంతెనలాగా ఉంది. This is the వంతెన. But I all round this వంతెన నడుస్తూ ఉన్నాం. ఇక్కడ పైన ఇదంతా చుట్టూ చాలా ఇదంతా ఉంది. ఎక్కడికెక్కడ పోతామో కూడా అర్థం కాని విషయం కాబట్టి మనం కొంత దూరం వరకే పోయి స్టాప్ అయిదామని భావిస్తున్నాం. ఎందుకంటే కన్ఫ్యూజ్ అయితే ఎక్కడ పోతామో తెలియదు. కాబట్టి ఈ పార్కులో మనం ఎంత దూరం పోగలిగితే అంత దూరం పోవాలని వెళ్తున్నాం. ఇక్కడ మనకు ఒక హౌస్ లాగా కనిపిస్తుంది. అక్కడ నుంచి వెళ్ళి రిటర్న్ పోవడమే బెటర్ ఏమో అని అనిపిస్తుంది. ఎందుకంటే కన్ఫ్యూజ్ అయితే ఎక్కడ ఎక్కడ అన్ని రోడ్లు సేమ్ ఉంటాయి. కాబట్టి మనకు ఇది ఒక అడ్వాంటేజా డిసడ్వాంటేజా తెలియదు. కానీ ఇది ఇక్కడ రోడ్డు లేదు కాబట్టి దీని గురించి మనకు అంత అర్థం కావడం లేదు. కాబట్టి ఇక్కడ మనకు ఇది కనిపిస్తుంది కాబట్టి మనకు పెద్ద ప్రాబ్లం లేదు వెళ్ళడానికి. అయితే మధ్య మధ్యన అన్నీ కూడా ఈ వంతెనలాగా ఉన్నాయి. ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమై ఆటలు ఆడుకునే వాళ్ళు ఆటలు ఆడుకుంటున్నారు, ఫోటోలు తీసుకునే వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు. ఇదంతా గమనిస్తే మనకు అర్థమైంది ఏంటంటే ఎవరి లైఫ్ వాళ్ళది ఇండివిజువల్. కాబట్టి ఈ కంట్రీ డెవలప్మెంట్కు కారణము కల్చరల్ అని కూడా మనం అనుకోవచ్చు. అయితే ఇక్కడికి మన ఇండియాకు డిఫరెంట్ ఏంటంటే ఇక్కడ కల్చర్ వేరు, ఇండియా కల్చర్ వేరు. మన సంస్కృతి సంప్రదాయాలు ఒక విధంగా ఉంటాయి. ఇక్కడ ఉండేటువంటి సంస్కృతి సంప్రదాయాలు వేరుగా ఉంటాయి. ఇవన్నీ మనం గమనించి ఈ ఏరియా అంతా తిరుగుతున్నాం. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ మనం వెళ్తే లోపలికి ఇక్కడ వెళ్తున్నాం. ఇది రెండు బల్లలు ఉన్నాయి. అదేవిధంగా ఇదంతా దారి ఉంది. మనం ఇదంతా తిరగాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి మనము ఇంతటితో స్టాప్ చేస్తే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే కన్ఫ్యూజ్ అయితే ఎక్కడికి వెళ్తామో ఎక్కడలో ఆగిపోతామో కూడా తెలియని పరిస్థితి. ఇదంతా దీంట్లో కూడా జంగల్. ఈ జంగల్లో ఏముంటుంది, ఈ యొక్క ఎలుగుబంట్లు ఉంటాయని, రకరకాల జంతువులు ఉంటాయని కూడా మనకు తెలిసింది. కాబట్టి return go back. Thank you.